జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఒక వెయ్యి తొమ్మిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు త్ర్యంబకాదేవి. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం త్ర్యంబకాయై దేవ్యై నమః. ముక్కంటి యొక్క దేవేరి, మూడు కన్నులు కలిగినటువంటి స్వామి యొక్క ఇల్లాలు, ఆ దేవియే త్రినేత్రధారి. త్ర్యంబకము అంటే ఏంటంటే వేదత్రయము. అంబ అంటే ఏంటంటే శబ్దం, అభి అంటే అభిశబ్దే అని ధాతు అనమాట. అంటే జగన్మాతయే వేదమాత అని అర్థం అనమాట. బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహం అంబాం జగదీశ్వరీం తాం అని శ్రీ సూక్తంలో ఉన్నటువంటి మాట అనమాట. అంటే త్రినేత్రధారికి దేవి అయినటువంటి తల్లి అని అర్థం అనమాట. అంటే అంబ అనేటటువంటి శబ్దమే వేదములకు వేదమాత అని అర్థం అనమాట. సో శరణ్యే త్ర్యంబకే దేవి అంటే త్రినేత్రధారి అయినటువంటి ఆయన యొక్క దేవేరి అని అర్థం అనమాట. అమ్మా, ఇటువంటి జ్ఞాన చక్షువుని, వేద జ్ఞానాన్ని మాకు కూడా అందించు తల్లి అని ప్రార్థిద్దాం ఈ నామంతో. ఓం త్ర్యంబకాయై దేవ్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. మనందరికీ కూడా తెలుసు ఎలా ఎంతటి ఘోరమైనటువంటి విషయం కాశ్మీర్లో జరిగిందో.
అంటే వార్తలు అందరం చూస్తున్నాము, కానీ నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే అసలు ప్రధానమైనటువంటి ఒక ఉద్దేశం ఒక ఛాలెంజ్ చేయడం అన్నమాట. ఇప్పుడు ఒక అద్దాన్ని తయారు చేయడం ఎంత కష్టం, పగలగొట్టడం ఎంత ఎంత తేలిక. అలాగా పాడు చేయడం అనేది చాలా చిన్న విషయం కదా, చాలా తేలికైనటువంటి విషయం. కానీ ఎంతో కాలంగా శ్రమ కోర్చి దానిని పర్యాటక అభివృద్ధి కేంద్రంగా దాన్ని డెవలప్ చేస్తాము అంటే దాన్ని పాడు చేయాలి. ఇప్పుడు పోయిన సంవత్సరం ముఖ్యమంత్రి, కాశ్మీర్ ముఖ్యమంత్రి చెప్పినటువంటి లెక్క ప్రకారంగా ఇంచుమించుగా ఒక నలభై టు యాభై లక్షల మధ్యలో విదేశీయులు వచ్చారు, అంతమంది దర్శనం చేశారు. అలాగే అమర్నాథ్ యాత్రికులకి మోసే వాళ్ళందరూ కూడా ముస్లిమ్సే, కానీ వాళ్ళందరూ చక్కటి ఆదాయాన్ని పొందుతున్నారు, మంచిగా తమ జీవనాన్ని బాగుపరుచుకుంటున్నారు. అలాగే ప్రధానమైనటువంటి ఆదాయం పర్యాటకులు. కాబట్టి ఆ పర్యాటకులలో ఒక భయాన్ని, అలజడిని, ఒక ఇదేని ఒక విధ్వంసాన్ని సృష్టిస్తే రాకుండా ఉంటారు. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, వేసవి సెలవులు స్టార్ట్ అయిన అందరూ వెళ్తారు కదా, అందుకని మొదట్లోనే చేస్తే విధ్వంసం అవుతుందన్నమాట. విధ్వంసం అయిన తర్వాత ఇది ప్రపంచాన్ని ఆకర్షించాలన్నమాట. తామెంత బలవంతులో అంద అందరూ అనుకోవాలన్నమాట. ఉంటారు కదండి కొంతమంది, తాము చేసే చెడ్డ పనుల ద్వారా తాము గొప్పోళ్ళమని ఫీల్ అయిపోతుంటారు. అయితే లోకల్గా ఉండేటటువంటి మొత్తం పేదలైనటువంటి ముస్లిమ్సే వీళ్ళ టార్గెట్ అనమాట. వాళ్ళు మళ్ళీ కడుపు కాలాల, అన్నం దొరకకూడదు, పేదరికంలో ఉండాలా, ఇన్కమ్ రాకూడదు. అప్పుడేమంటే మళ్ళీ వాళ్ళు ఐదు వందలు ఇస్తాం రాళ్ళెయ్యి అంటే మళ్ళీ రాళ్ళే ఇస్తాం మొదలు పెడతారనమాట. అది వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ కడుపులు కొట్టడం. రెండు రెండు ఇది అంటారు చూసారా, three in one four in one అని, అట్లాగా రెండు ఛాలెంజ్ విసరడం అనమాట మోడీ గారికి. ఇంతటి హేయమైనటువంటి ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళని ఎలా భగవంతుడు సృష్టిస్తాడో, శిక్షించాలో మనందరం కూడా దైవాన్ని ప్రార్థిద్దాం. నేను నేను ఇప్పుడు సుందరకాండ పారాయణంలో ఉన్నాను. వాస్తవంగా హనుమత్ విజయోత్సవం నుంచి ప్రారంభించాను, ఇరవై ఒక్క రోజుల పాటు పారాయణం. నేను ఇవాళ పారాయణం ప్రారంభించే ముందు భగవాన్ ఏంటి అసలు ఇది, స్వామి మోడీ గారు ఏ చర్యలైతే తీసుకుంటారో అవన్నీ సక్సెస్ఫుల్గా అయ్యేలాగా, అంతా కాలం కలిసి వచ్చేలాగా వారి యొక్క ప్రయత్నం టిట్ ఫర్ టాట్కి ఏదైతే ఉంటుందో తప్పకుండా చాలా పెద్ద ప్రతీకారమే తీర్చుకుంటారు. నా లెక్క ప్రకారం బలూచిస్తాను, పాకిస్తాన్ తీసుకొచ్చి కలిపేసేస్తారు ఇండియాలో.
అనుకుంటున్నా. సో అలాగా అలాంటి పెద్ద కార్యాన్ని కనుక వారు చేసేట్లయితే నేను చేసే ఈ సుందరకాండ పారాయణంలో దా దానికి వారికి కూడా ఆ ధర్మఫలాన్ని అందాలి దేశం కోసం నా వంతుగా అని నేను అనుకున్నాను. ఈరోజు సరిగ్గా ఈరోజు చదివిన ఘట్టాలల్లో అంటే ఇవాళ నలభై ఎనిమిది నుంచి యాభై నాలుగవ సర్గ వరకు అన్నమాట ఇవాళ పారాయణం. ఆ మధ్యలోనే లంకా దహనం వచ్చిందండి. అసలు ఎంత ఆశ్చర్యం అనిపించిందో నాకు. తప్పకుండా మనం సమాధానం చెప్తాము. పోయిన ప్రాణాల్ని మనం ఎవరం తిరిగి తేలేం, కానీ సమాధానం చెప్పాలి కదా, దుష్టుడిని దుష్టుడికి భయం ఉండాలి కదా. తప్పకుండా అది మాత్రం చాలా విజయవంతంగా అవుతుందని ఒక శుభ సూచన అందింది. మీరు కూడా అందరూ మీకు ఏ నామం ఇష్టమైతే వీలైనంత వరకు హనుమత్ నామం, హనుమాన్ చాలీసా ఏదైనా సరే పారాయణం చేసి ఈ ఫలాన్ని దేశం కోసం, మన దేశ రక్షణ కోసం సమర్పిస్తున్నాను అని దండం పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఇది అందరికీ తెలియచేయండి. మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ అందరికీ తెలియజేసి మనందరి యొక్క ప్రార్థనలే దైవశక్తి మనకి శుభాన్ని చేకూరుస్తుంది. మన చేతులలో లేనటువంటి పని, అలాగే మన చేతులలో ఉన్నటువంటి పని అన్నమాట. ఈ ప్రకారంగా మనం దైవానుగ్రహాన్ని సంపాదించుకొని అది దేశానికి అర్పిద్దాం. జై శ్రీకృష్ణ.
పురుషో హ వై నారాయణ కామయత ప్రజాసృజే ఏతి.
నారాయణాత్ ప్రాణో జాయతే.
మనః సర్వేంద్రియాణి చ.
తం వాయుర్జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారిణి.
నారాయణాద్ బ్రహ్మా జాయతే.
నారాయణాత్ రుద్రో జాయతే.
నారాయణాదింద్రో జాయతే.
నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే.
నారాయణాద్ ద్వాదశాదిత్యా రుద్రా వసవః సర్వాణి చ ఛందాగుంసి.
నారాయణాదేవ సముత్పద్యంతే.
నారాయణే ప్రవర్తంతే.
నారాయణే ప్రలీయంతే.
ఓం
అథ నిత్యో నారాయణః.
బ్రహ్మాణాం నారాయణః.
శివశ్చ నారాయణః.
చక్రశ్చ నారాయణః.
ద్యావా పృథివ్యౌ చ నారాయణః.
కాలశ్చ నారాయణః.
దిశశ్చ నారాయణః.
ఊర్ధ్వశ్చ నారాయణః.
అధశ్చ నారాయణః.
అంతర్బహిశ్చ నారాయణః.
నారాయణ ఏవేదగుం సర్వం.
యద్భూతం యచ్చ భవ్యం
నిష్కలో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతః శుద్ధో దేవ ఏకో నారాయణః.
న ద్వితీయోస్తి కశ్చిత్.
య ఏవం వేద.
స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి.
ఓమిత్యగ్నే వ్యాహరే.
నమ ఇతి పశ్చాత్
నారాయణాయేతు పరిష్టాత్.
ఓమిత్యేకాక్షరం
నమ ఇతి ద్వే అక్షరే.
నారాయణాయేతి పంచాక్షరాణి.
ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం.
యో హ వై నారాయణస్యాష్టాక్షర పదమధ్యేతి
అనపబ్రువः సర్వమాయురేతి.
విందతే ప్రాజాపత్యగుం రాయస్పోషం గౌపత్యం.
తతో మృతత్వమశ్నుతే తతో మృతత్వమశ్నుత ఇతి.
య ఏవం వేద
ప్రత్యగానందం బ్రహ్మ పురుషం ప్రణవస్వరూపం.
అకార ఉకార మకార ఇతి
తానేకదా సమభరత్తదే తదోమితి.
యముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాత్.
ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః.
వైకుంఠ భువన లోకం గమిష్యతి.
తదిదం పరం పుండరీకం విజ్ఞానఘనం.
తస్మాత్ తదిదావన్మాత్రం
బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనో.
సర్వభూతస్థమేకం నారాయణం.
కారణరూపమకార పరబ్రహ్మో.
ఏతదథర్వశిరో యోధీతే ప్రాతరధీయాను రాత్రికృతం పాపం నాశయతి.
సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి.
మాధ్యందినమాదిత్యాభిముఖోధీయాన పంచపాతకోపపాతకాత్ ప్రముచ్యతే.
సర్వవేద పారాయణ పుణ్యం లభతే.
నారాయణ సాయుజ్యమవాప్నోతి నారాయణ సాయుజ్యమవాప్నోతి
య ఏవం వేద.
ఇత్యుపనిషద్. ఓం శాంతి.